Hi friends, welcome to my YouTube channel Suji's Kitchen. First time నా ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నేను కొబ్బరి పాలతో పొంగడాలు ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. పచ్చి కొబ్బరి బియ్యంతో పాల పొంగడాలు తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు రేషన్ బియ్యము మంచిగా కడిగి రెండు మూడు సార్లు కడిగి నానబెట్టుకున్నానండి. మనం ఏ కప్పుతో బియ్యం తీసుకుంటామో ఆ కప్పు సగం పచ్చి కొబ్బరి ముక్కలు, అదే అదే కప్పు సగం బెల్లం తీసుకోవాలండి. నాలుగు ఇలాచీలండి. వీటన్నింటిని ఇప్పుడు మిక్సీ చేసుకొని మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు మనం మిక్సీ జార్లో ఈ రైస్ని వేసుకుందాం. కొబ్బరిని కూడా వేసుకొని ఇలాచి ఇవి ఈ రెండింటిని మిక్సీ మెత్తగా దోశల పిండిలాగా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత బెల్లం వేసుకుందాం. ఇదిగోండి, ఇలా కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొంచెం మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు మనం దీనికి సరిపడినంత బెల్లం, మీరు తీసుకున్న బియ్యం బట్టి బెల్లం వేసుకోండి. మళ్ళీ వీటి దీన్ని మొత్తం మిక్సీ చేసి మెత్తగా చేసుకొని దోశల పిండిలా చేసుకోండి. ఇదిగోండి, మన బియ్యము, కొబ్బరి, బెల్లము ఈ మూడింటిని, ఇలాచీలు ఈ నాలుగింటిని కలిసి మిక్సీ ఇలా మెత్తగా వేసుకోవాలి దోశల పిండిలాగా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ పొంగడాలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి, మనం మిక్సీ పెట్టుకుంది ఒక బౌల్లో వేసుకొని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఇలాంటి గ్లాస్లో ఇది వేసుకొని దీంతో వేయచ్చు, లేదా గరిటతోనైనా వేసుకోవచ్చు. మీకు చేసి వేసి చూపిస్తా. ఆయిల్ వేడైన తర్వాత ఇలా గ్లాస్లో పిండి వేసుకొని ఇలా వేసుకోవాలండి. తిప్పుతూ మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. బాగా పొంగుతుంది పైకి, పొరలు పొరలుగా వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి, మనం బాగా మరిగిన ఆయిల్లో పిండి వేసుకుంటే ఇలా పొంగుతుంది. ఇప్పుడు దీన్ని మనం టర్న్ చేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, పొంగడము ఎలా పొంగిందో చూడండి. ఇలా అన్నింటినీ మీకు ఎన్ని కావాలంటే అన్నీ వేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా వీడియో మొత్తం చూసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. కొబ్బరి బూరెలు రెడీ.